నమస్కారం, welcome to our channel. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ స్వామి మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలోని ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటారు? మరి వీరికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి శుభ అశుభ ఫలితాలు మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి ఆదాయం పరంగా ఎలా ఉండబోతుంది అంటారు గురుగారు?
కుంభరాశి వారికి మీ సహనానికి పరీక్ష అని చెప్పి అనుకోండి ఇది. ఎందుకంటే ఖర్చులు అంచనాలు దాటిపోయేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వీరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో విపరీతమైనటువంటి గొడవలు, బాడీ మొత్తము కూడా శరీరం ఒక మజ్జుగా ఉండేటువంటి పరిస్థితి, అసలు చేత కాకుండా ఉండేటువంటి పరిస్థితి, డబ్బులు ఎవరికైనా ఇచ్చి లాస్ అవ్వడం, అసలు బండిలో పెట్రోల్ లేకుండా ఉండే సందర్భాలు కూడా ఉంటాయి వీరికి. బండిలో పెట్రోల్ లేని సందర్భం కూడా ఉంది.
ఓకే.
వీరి బండి ఉన్నప్పటికీ వేరే ఎవరిదో బండి అడుక్కొని పోయేటువంటి పరిస్థితి. ఎందుకు? పెట్రోల్కు పైసలు లేక, ఆల్రెడీ వేరే బండిలో పెట్రోల్ ఉంది కనుక అట్లా వాడదామని చెప్పి తీసుకొని పోతారు. తరచూ వాహన ప్రమాదాలు, తరచూ
వాహన ప్రమాదం,
బైక్ రిపేర్స్ కూడా వస్తాయి ఇక్కడ.
Okay.
At the same time bike దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితి, యాక్సిడెంట్కు ఎవరిదో దోస్తుకి ఇచ్చిన బండి కూడా తీసుకువెళ్ళి వాడు దేనికో యాక్సిడెంట్ చేసి తీసుకొని వస్తాడు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. నేను టూ వీలరే ఎందుకు చెప్తున్నానంటే కుంభరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారందరికీ ఇదే పరిస్థితి.
ఓకే.
ఓకేనా? ఇక రెండవది మొబైల్. అదే పనిగా మొబైల్ చూసి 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 ఒత్తి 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 మీ ఎనర్జీని మొత్తం, మీ ఆరా ఏదైతే ఉందో అది మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది. అయిపోయింది. ఇక మీరు ఇవాళ ఏం పని చేయరు, తిని మళ్ళీ వండుకునుడే,
అంతే.
ఏదో పని చేద్దామని చెప్పి రాత్రి అనుకున్నారు. ఆ రాత్రి కూడా ఫోన్ ఒత్తి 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 పండుకున్నారు. ఏ 11, 1ంటికో 2ంటికో. మళ్ళీ పొద్దుగాల ఎప్పుడు 6-7ంటికి లేచి మళ్ళీ ఫోన్ ఒత్తుడే. ఒక గంట సేపు, గంట గంటన్నర అదే బెడ్లో ఉండే ఫోన్ ఒత్తి నెమ్మదిగా పళ్ళు తోముకుంటూ కూడా ఫోన్ ఒత్తుకుంటానే మళ్ళా. ఇగో ఎన్ని పనులు చేసేసరికి మీరు ఏదో చెయ్యాలి అనుకునేటువంటి ఆ ఎనర్జీ ఫోను మొత్తం తీసేసుకుంటుంది అనేది మీరు గమనించుకోండి.
ఒత్తండి, ఒత్తడని కాదు, 10 నిమిషాలు పావు గంట ఓకే. ఇది మాకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, మేము కూడా ఒత్తుతాం ఫోన్లు. కానీ ఎవరెవరి పరిస్థితి వారి వారి దృష్ట్యా చూసుకొని ముందుకెళ్ళండి. విన్నారా? అది పరిస్థితి. వీరికి సహనానికి పరీక్ష అని చెప్పుకున్నాం. ఇక్కడ అంచనాలకు మించినటువంటి ఖర్చులు అని చెప్పుకున్నాం. శుభకార్యాలు బాగా శ్రమించి చేసేటువంటి పరిస్థితి. అంటే కూతురు వివాహం అనుకున్నారు, వివాహం డేట్ దగ్గరికి వచ్చింది, డబ్బులు అందటం లేదు, ఎవరో ఇస్తా అన్నారు, వాళ్ళు చేతులు ఎత్తేసారు. లేదా చిట్టి పైసలే మీకు రాలేదు, లేదా బ్యాంకు లోన్ మీకు రాలేదు, మరొకటి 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 ఇలా ఉండేటువంటి పరిస్థితులు. అంటే ఎంతో శ్రమతో కూడినటువంటి ఫంక్షనే ఉన్నది అక్కడ. ఇంకా చూస్తే విందు విలాసాలు అనుకున్నాం, ధనము ఖర్చు అనుకున్నాం ఆల్రెడీ. వాగ్వాదాలు దిగకండి, వాదించే అటువంటి పరిస్థితి ఉంటే దిగద్దు, ప్రశాంతంగా ఉండండి. ఓకే, ఇదైందా, రైట్, విడిచిపెట్టేసేయండి. ఏనారా? మనోధైర్యంగా కూడా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ధైర్యం లేకున్నా కూడా మనోధైర్యంగా ఉండండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకండి. ఇంకా చూసుకున్నట్టయితే ఏవైనా పనులు అనుకున్నటువంటి పనులు కొంత ఆలస్యంగా నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. శక్తికి మించినటువంటి పనులు, అదేవిధంగా హామీలు ఇవ్వకండి. అయినారా? మీరు ఎంతైతే బరువు మోస్తారో అంతే మోయండి. మీరు ఎంతవరకు అయితే హామీ ఇవ్వగలుగుతారో అంతే హామీ ఇవ్వండి. ఓకేనా? ఎదుటి వారికి ఇప్పుడు సీఎం కేసీఆర్ లాగా ఇచ్చేయకండి అన్నీ కూడా వరాలు. తర్వాత ఏమైనా అమలుపరచకుంటే ఇబ్బంది అవుతుంది. కనుక ఇంకా చూసుకున్నట్టయితే కుటుంబాన్ని అందు కొంత కలహాలు అయితే ఉన్నవి, అపమృత్యు భయం అయితే ఉన్నది. Be careful. Heart attacks కావచ్చును, స్టమక్ రిలేటెడ్ కావచ్చును, లేదా హెడ్ రిలేటెడ్ కావచ్చును, తలకు రిలేటెడ్, ఇవి ముఖ్యంగా ఉండండి. కలహాలైతే జాగ్రత్తగా ఉండండి, వెళ్ళకండి. మనస్సునందు కొంత ఆందోళన. ఇక్కడ వాహన ప్రమాదాలు, హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. కుంభరాశి వారు అందరూ ధరించాలి, కుంభరాశి వారే అని కాదు. ఎందుకంటే కుంభరాశి వారికి కొంత కుజుడు డిస్టర్బెన్స్లో ఉన్నాడు. ఇది తలకు సంబంధించినటువంటి మనకు ఉంటుంది కనుక అధిపతి కనుక కొంచెము మీరు హెల్మెట్ ధరించి మాత్రమే ప్రయాణం చేయండి. లేదనుకుంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమైనా బైక్ యాక్సిడెంట్స్ అయినా మరొకటి మరొకటి అయినా. చిల్లర తగాదాలు అయితే ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా అపమృత్యు దోష నివారణ హోమం జరిపించండి. సుమారుగా 20-21 వెయ్యి అవుతుంది. అలాంటి హోమం 2500కే మనం చేస్తాం. ఏదైనా ఎందుకు ఇంత తక్కువకు అంటే సామూహికంగా చేస్తున్నాము. చక్కగా సంకటహర చతుర్థి గణపతికి సంబంధించింది, ఇవన్నీ కలిసేస్తవి అని చెప్పి ఇవన్నీ కూడా మనము చేయడం జరుగుతూ ఉంటుంది. కనుక ఏది ఏమైనా కూడా వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరం. మీ జాతకంలో మీరు పుట్టినటువంటి సమయానికి ఏమైనా దోషాలు కానీ ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నాయా? వాస్తవానికి కుంభరాశి వారు ఎవ్వరితోనే మాట్లాడరు, వారి పని వారు చేసుకొని పోతారు అంతే, ఎందులోనూ తలదూర్చరు. వారిని ఎవరైనా పిలిస్తే మాత్రం తప్పకుండా మాట్లాడతారు. అలాంటి స్వభావం కలిగినటువంటి వారు ఇనుము రిలేటెడ్ కానీ లేదా మనకు గోల్డ్ రిలేటెడ్ కానీ, అంటే సేవ, గురువులకు సేవ చేయండి. ఎక్కడైనా దేవాలయంలో అన్నదానం నడుస్తుంటే అక్కడ సేవ చేయండి, గోవులకు సేవ చేయండి. ఎంత ఇప్పుడు నేను చెప్పినటువంటి సేవలు మీరు అంత చేస్తే అంతా మీరు పునరుద్ధీకరణానికి ఛాన్సెస్ ఉంది. విన్నారా? ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, మీకు తోచిన సహాయం చేయండి. విన్నారా? 2 3 ఇద్దరు ముగ్గురికి చేస్తే మీకు ఏవైనా హాస్పిటలైజ్డ్ ఇబ్బంది మీ ఇంట్లో పిల్లలకు కానీ మీకు కానీ రాకుండా తక్కువ అవుతుంది. అంటే మీ జాతకరీత్యా ఈ నెలలో ఒక 10,000 హాస్పిటలైజ్డ్ ఖర్చు ఉన్నాయి అనుకుందాం. ఒక 3,000 మీరు ఎవరికైనా ముందే సాయం చేసేసేయండి, 7,000 సేఫ్ అవుతారు మీరు, ఖచ్చితంగా అవుతారు.
ఓకే.
500, 1000 రూపాయలు ఎవరన్నా ఎంతోమంది ఉన్నారు కదా అమ్మ, అట్లా చేసుకోండి. మీరు కూడా తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. All the best.
Okay గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ శ్రీమాత్రే నమః. ఎవరైనా కూడా నా విద్య నాతో అంతం కాకుండా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఆస్క్ మీ అంటే ఆస్క్ ఆస్ట్రో మురళీధర్ శర్మ అని కొన్ని క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా మనకు 19వ తారీఖు క్లాసెస్ మొదలవుతాయి. మరి క్లాసెస్లో కొత్త అంటే నూతనంగా ఏర్పాటు చేసేటువంటి క్లాసెస్ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారు 19వ తారీఖు నుండి మనకు జూమ్లో కానీ డైరెక్ట్గా కానీ ఉంటవి మనకు ఏవి క్లాసెస్. హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి లొకేషన్స్ కానీ అడ్రస్ కానీ పెట్టడం జరుగుతుంది. అక్కడికి వచ్చి క్లాసెస్లో మీరు పాల్గొనండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి.
ఇన్నరా ఆస్ట్రాలజీ అంటేనే ఎంతో అద్భుతం. ఇది నేర్చుకున్న తర్వాత మీకు వితిన్ 1-2 మంత్స్లోనే మంచి కంపెనీలలో, మంచి యాప్స్లలో నేను మిమ్మల్ని జాబ్ హోల్డర్గా చేస్తాను. ఇన్నరా 100% మీకు జాబ్ ప్లేస్మెంట్తో విత్ ఆస్ట్రాలజీ నేర్పించి మిమ్మల్ని ముందుకు పంపించేటువంటి దిశగా నా యొక్క కోరిక, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞగా భావన చేసుకోండి. కనుక ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా మీరు సంప్రదించండి. All the best.
చూశారు కదండి గురువు గారి వీడియో. ఆసక్తి ఉన్నవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.